సేవా స్ఫూర్తి సమాజంలో మంచిని మేల్కొల్పుతుందని, ఆపదలో ఉన్నవారికి అపన్న హస్తం అందించడం నైతికతయని పలువురు పేర్కొన్నారు. అమెరికాలో ఉంటున్న ఎడ్గర్ ఆడమ్స్ జో నాని పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సేవా కార్యక్రమాలు జరిగాయి. గోదావరిఖని విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులకు స్టీల్ గ్లాసులను అందించారు.
ఓకే, మెల్లగా మీరే మాట్లాడాలి. దేశం పర్వతాల గ్లాస్ అది మధ్య రండి మేడం, చేద్దాం. అదే చెప్పింది నాకు మొన్న సార్ అన్నాడు. అయితే కొంత గ్లాసులు అంటే అందరికి ఇద్దాం ఒక ప్రైమరీ.
చూడండి చూడండి అన్న, ఈరోజు మన స్కూల్లో మనవాడి మొదటి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో జో నాని పేరు మీద, వాళ్ళ మనవడి పేరు మీద కేక్ కటింగ్ చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. ముఖ్య అతిథి దేవదాస్ గారు, సిద్ధు గారు మరియు మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ కార్యక్రమాన్ని.
ఫోటో.
సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ గారి మనవడు జోనాని ఫస్ట్ బర్త్డే వీరి మధ్యలో జరుపుకుంటా అమ్మ నువ్వు ఆనందదాయకంగా ఉంది.
హలో
మరియు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఇక్కడున్న వారికి గిఫ్ట్ మనీగా, పాకెట్ మనీగా సహృదయంతో అన్నగారు ఫౌండేషన్ ద్వారా ఇస్తున్నారు. మరియు రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజులు జోనాని జరుపుకోవాలని ఆశీర్వదిస్తూ అన్నగారికి మరొకసారి వందనాలు చెప్పుకుంటూ, వీరి వారసుడు దయానంద్ గాంధీ గారి వారసుడు దీన్ని మనం పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేసిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు,
బాబుకు హిందీ में बोलो, బాబుకు ముబారక్ బోల్కే
బాబుకు మా ముబారక్
జన్మదినం.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. बाबू को मुबारक शुभाकांक्षలు। मैं बोल रही, मेरा नाम फातिमा, आपको दुआ दे रहा हूँ।
ఓకే.
ఓకే.